Hi hello everyone, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీస్ వరల్డ్లో ఒక చిన్ని vlog video అనమాట. కార్తీక మాసం కదండి, పైగా ఈరోజు సోమవారం. కార్తీక మాసం వేళ సోమవారం పూట sky lamp వదలటం ఇంటికి చాలా మంచిదని పెద్దలు చెప్తూ ఉంటారు. సో మేము ఒక చిన్ని స్కై ల్యాంప్ని వదిలేసాము. నేను మా పాప సోమవారము పొద్దుకే సమయంలో ఒక చిన్ని స్కై ల్యాంప్ని వదిలామండి. చాలా బాగా పైకి వెళ్ళిందండి. దీపం కొండెక్కగానే మా చుట్టుపక్కల ప్రాంతాల సైడు అది కింద పడిపోయింది. అది కూడా మేము చూసాము. మా పాప అయితే ఎవరింటి మీద పడుతుందని వెళ్ళి చూస్తూ ఉంది, కానీ పక్కా వీధిలో పడిపోయిందిలేండి అది. sky lamp వదలటం వలన ఇంటికి చాలా మంచిది అండి. అది కార్తీక మాసం వేళ సోమవారం పూట వదలటం ఇంకా మంచిది. సో ఈరోజు మేము స్కై లాటర్ని వదిలామన్నమాట. ఈరోజు ఏంటంటే మా ఇంట్లో నేను ఫ్లవర్ డిజైన్ని వేయించానండి. మామూలుగా అయితే 1 ఇయర్ బ్యాకే నేను ఈ ఫ్లవర్ డిజైన్ని వేయించాలి. అప్పుడే మేము ఓపెనింగ్ చేసాం కాబట్టి. అప్పట్లో నార్మల్ పెయింట్ని ఇప్పించేశాను. తర్వాత ఆయిల్ పెయింట్ పైన ఈ ఫ్లవర్ డిజైన్ని ఇప్పించానండి. 1 ఇయర్ తర్వాత ఇప్పించాను. ఆ 1 ఇయర్ బ్యాక్ ముందే నేను ఆ పెయింట్ని కొని అట్లే పెట్టాను. కాకపోతే వాళ్ళు అది వెయ్యటానికి, ఆ ఫ్లవర్ డిజైన్ వేయటానికి అప్పుడు డబ్బులు ఎక్కువగా అడిగారు. అప్పట్లో మనీ విషయంలో నాకు కాస్త టైట్గానే ఉండింది. సో ఈ వర్క్ని అక్కడితో ఆపేశాను. జస్ట్ పెయింట్ ఒకటి ఇప్పించేసి తర్వాత వేయించుకోవచ్చులేనే ఆపేశాను. 1 ఇయర్ తర్వాత నేను మళ్ళీ ఈ పెయింట్ని ఓపెన్ చేయించి వేయిస్తున్నానండి. ముందరింట్లో లైట్ పింకు రెడ్ కాంబినేషన్తో ఇప్పించాను. వెనక్కింట్లో గ్రీన్ కాంబినేషన్తో ఫ్లవర్స్ని ఇప్పించాను. ఫ్లవర్ అయితే ఒకే డిజైనే, కలర్స్ని చేంజ్ చేశాను అంతే. 1 ఇయర్ అయినా కూడా ఆ పెయింట్స్ని మనం ఓపెన్ చేయలేదు కాబట్టి అవి అలాగే బాగానే ఉన్నాయి. ఆయిల్ పెయింట్స్ కదా, ఏం పాడవ్వంట. ఇంకా 1 ఇయర్ అయినా కూడా అలానే ఉంటాయని చెప్పారు. అయినా ఇప్పటికే బాగా లేట్ అయింది కదా అని చెప్పేసి నేను పెయింట్ వేయించాను. ఈ పెయింట్ని వాళ్ళు 2-3 గంటల్లోనే వేసేసారండి. 3 గోడలకి అసలు ఒక 2 గంటలు 3 గంటల్లోనే గబగబా వేసేసి 11 కల్లా రిటర్న్ వెళ్ళిపోయారు. చాలా తొందరగా వేసేసారు. హెవీ వర్క్ ఏం కాదంట, ఇది సింపుల్ వర్కే, అయినా కాస్ట్ ఎక్కువ తీసుకున్నారు. today vlog అయితే ఇదేనండి. కార్తీక మాసం వేళ sky lamp వదిలాము. అలాగే ఇంటికి ఆయిల్ పెయింట్ వేయించుకున్నాను. మరి మీకు ఈ చిన్ని వ్లాగ్ నచ్చింది అనుకుంటాను. నచ్చితే మరికొన్ని వ్లాగ్స్ కోసం do subscribe my channel. Thank.